మాట్లాడుతాను నేను కోర్టు దాకా పోయేస్తా పని.
అవునా? ఐదు రూపాయలు బాబు.
ఈడికి పో. సరే సార్, ఈడికి రాయో, ఈడికి రా. అక్కడంతా వద్దురా, వాళ్ళందరూ వస్తుంటారు. సార్, ఈడికి పోదామా? ఏంలే.
నీ విషయం అంతా చెప్పు నాకు.
సార్ చెప్పినాడు కదా, అదే పెళ్ళిళ్ళు, పెళ్లి చేస్తావు, పెళ్లిళ్ళ పేరయ్య అంట కదా నువ్వు. పెళ్లి చేస్తావు, పెళ్లిళ్ళ పేరయ్య అంట కదా నువ్వు. అదే ఇక మామూలుగా ఇప్పుడు మగోళ్ళకు ఆడవాళ్ళకు ఇద్దరికి చేస్తావా, లేకంటే మగోళ్ళకేనా? ఆ?
ఇప్పుడు ఆడవాళ్ళకు మగవాళ్ళకే చేసేది పెళ్ళి.
అట్ట కాదు, ఇప్పుడు మగోళ్ళకే చేసేదా లేకంటే ఆ ఆడోళ్ళకు అంటే ఒకరికే చేస్తా ఉంటారులే పెళ్లిళ్ళు పేరయ్యలు అంటే, ఇద్దరికి చేస్తారా అని.
ఇద్దరికి.
అదే విషయం. మీ ఊరు ఎక్కడా?
మా ఊరు నెల్లూరు దగ్గరలో.
నూలివీడా? నూలివీడు ఏపల్లె?
కొప్పలపల్లి.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావా ఈ పని?
నేను 3 సంవత్సరాల నుంచి చేస్తాను.
ఇదే పెళ్లిళ్ళ పేరయ్యగానే. ఎవరు మన వాళ్ళకి, వాళ్ళ కులంకేనా లేకంటే వేరే ఏ కులానికైనా?
లేదు, ఏ క్యాస్ట్ అని చేసేది.
మళ్ళా వీళ్ళకు
చేసుకుంటా.
మన
అర్జున్స్కా? అర్జున్స్కు నా ఉన్నాడు, మోగ ఆయన ఉన్నాడు మన నా తోడు. ఆయన అట్లా నేను ఇట్లా.
వీళ్ళకు, వీళ్ళు ట్రాన్స్జెండర్స్కు
క్యాండిడేట్
చక్క చక్క చంచక్క తక్క.
అంటే?
వాళ్ళే ట్రాన్స్జెండర్స్ వాళ్ళకు, మగ కాకుండా ఆడా కాకుండా వాళ్ళకు.
ఆహాహా, వాళ్ళకు.
వాళ్ళకి లేదా?
హలో ప్రసాదా, రెడ్డి భూములలో పాప ఉండాలా మీ వాళ్ళ పాప? పిల్లోడు ఉన్నాడు అందుకోసం. ఏం చేస్తాను బాబు?
నేనా? నేను డిగ్రీ అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి వేరే మామూలుగా ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తా.
ఆ?
ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తా, డిగ్రీ అయిపోయింది.
ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తాను, డిగ్రీ అయిపోయి. ఇంకా మాట్లాడు. నీది ఏ ఊరు అని చెప్పు.
నువ్వు చెప్పు, రాయచోటి అని చెప్పు.
రాయచోటే.
మళ్ళీ మాట్లాడదామని చెప్పు, నువ్వు అన్నీ మాట్లాడు.
రాయచోటి ఏ కాలనీ?
రాయచోటి ఈడే సరస్వతి నగర్ సాయాల కాడ.
సరస్వతి నగర్ సాయాల కాడ. సాయాల కాడ సరస్వతి నగర్.
కచేరీ కాడని చెప్పు.
టాకీస్ రోడ్డు మీద రంగురాళ్ళు అమ్మేవాడా.
కచేరీ దగ్గర. కచేరీ దగ్గర సాయి హై స్కూల్ అది ఉండే ఆయన.
ఆడ కచేరీ చేస్తారు ఆడ.
కచేరీ అని ఉండాలి, ఆడ ఉండాలి. వయసు ఎంత?
వయసు 24.
మేం వయసుకు వచ్చాం.
24. మీరు ఎంతమంది?
మేము ఇద్దరం.
ఇద్దరు అన్నదమ్ములు.
ఇంకొక ఆయన ఉన్నాడు.
ఈ పిల్లడు చిన్నాడేమో లే?
నేను చిన్నోడిని.
చిన్నాడు.
పెద్దోనికి పెళ్లి అయిపోయిందిలే.
చెప్పు. డిగ్రీ. ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. ఎంత ఇస్తాను బాబు సర్లే?
శాలరీ 20,000 వస్తుంది.
20,000 వస్తుందంట.
కటింగ్లు అన్నీ పోను.
సొంత మిల్లేనా?
ఆ, సొంత మిల్లే.
సొంత మిల్లే.
ఆడికి వచ్చి మామూలుగా వేచో వేచో కాడ కచేరీ అంటే చెప్పేస్తారు.
సరే సరే. 24 వయసు, ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. రాయచోటి టౌన్లోనే ఇల్లు ఉన్నది. ఇద్దరు అన్నదమ్ములు అయితే పెద్ద పిల్లాడు పెళ్లి చేసుకున్నాడు, చిన్న పిల్లాడు ఈ పిల్లాడు. రెడ్డి భూములో ఇల్లు. మీ కింద హిందీవే అంట. అది విషయం. కానీ కానీ పెళ్ళి పెళ్ళి. సరే సరే, ఓకే ఓకే. సరే సరే. సాయంత్రం 5కు పోయి వాళ్ళ ఇంటికాడంటే మాట్లాడిస్తారంట. సాయంత్రం 5కు పోయి వాళ్ళ ఇంటికాడంటే మాట్లాడిస్తారంట.
సరే.
రెడ్డి భూములు.
ఇప్పుడు ఎన్ని పెళ్ళిళ్ళు చేసింటావు?
నేను సుమారుగా ఒక ఇప్పటికి 25, 26 చేసింటా.
నీ పేరుయా?
నా పేరు రామచంద్రారెడ్డి.
యా, మీ సొంతూరు?
మా సొంత ఊరు వచ్చి నూరు దగ్గర కొప్పలాలపల్లె.
ఈడ మంది ఈడనే, ఈడ ఇది లేదు సయ్యాల కాడ ఆ కచేరీ అని ఆడ అడిగితే చెప్పేస్తారు.
అంటే దాంట్లో కూడా చూడు, మనం మామూలు వాళ్ళకు చేస్తా.
ఆ, ఆ.
విడాకులు తీసుకుంటారు కదా అమ్మాయి అబ్బాయి, వాళ్ళకు వాళ్ళకు కూడా చేస్తా.
విడాకులు.
అప్పుడు ఎక్కువ అయ్యే జరుగుతాయి ఇప్పుడు.
అవునవునులే. వీళ్ళు ట్రాన్స్జెండర్స్ కు?
విడాకులు. స్టాండర్డ్ అంటే అది నాకు అర్థం కాలేదు.
ట్రాన్స్జెండర్స్ అంటే రోడ్ల మీద ఉంటారు కదా, రింగ్ రోడ్ల కాడ.
వాళ్ళే నువ్వు ఇదే కొరిచాలు.
ఇజ్రాయల్. ఆ, ఆ.
వాళ్ళకు మనకు సంబంధం లేదు.
వాళ్ళకి చేయవా?
ఆహా, మన నుంచి కాదు.
వాళ్ళకి చేయాలి కదా ఎట్టా ఒకటా పెళ్ళిళ్ళు పేరాయి అంటే.
వాళ్ళకి చేయాలంటే వాళ్ళు అది అవతల దాట ఉండరు.
ఆ, ఆ.
మళ్ళీ అదే ప్రకారం వాళ్ళ వృత్తి వాళ్ళకి వెళ్ళిపోతారు. అది కదా.
ఇప్పుడు ఎట్లా వాళ్ళకు కూడా చేయాలా? మన ఇంటికాడ ఉన్నారు, చాలా మంది ఉన్నారు, మాట్లాడదాము అని.
మాట్లాడడానికి వాళ్ళను ఒప్పుకోరు వీళ్ళు మామూలు వాళ్ళు. ఇప్పుడు నువ్వే ఒప్పుకుంటావా? వాళ్ళు ఒప్పుకోవు కదా.
అట్లేలే. బాగుంటే ఏమి, వాళ్ళు కూడా బాగానే ఉంటారు. ఏం వాళ్ళేమి ఆడపిల్లలకి తీసిపోయేటట్టుగా లేరులే.
ఆడపిల్లలు అంటే రూపుకి ఏమంటారు అన్ని పర్వాలే.
ఆ. నువ్వు వాళ్ళకి డీటెయిల్స్ ఇస్తాను నీకు, వాళ్ళకి కూడా చూడు, మాట్లాడు. అట్టటోళ్ళు కూడా ఉన్నారు మనోళ్ళు కూడా.
అటు వాళ్ళు మనకు వద్దులే, నీకు వద్దు
డీటెయిల్స్ ఇస్తా వాళ్ళకు, నీకు రాసిస్తా పేపర్లో, పెన్ను పేపర్లో.
వద్దు అని అంటాను. వాళ్ళు వద్దు మనకు, మన కాడికి ఏదో చూసుకుందాము. అది కదా.
ఇప్పుడు కట్న కానుకలు అన్ని బాగానే ఇస్తారు, వాళ్ళే పెడతారు. ఎవరు వాళ్ళే ట్రాన్స్జెండర్సే పెడతారు. వాళ్ళకు కూడా చేద్దాం పెళ్లి, పాపము వాళ్ళు తోడు కోరుకుంటారు కదా, తోడు.
వాళ్ళు చేస్తారు. తోడు కోరుకున్నా అంటే వాళ్ళ వాళ్ళకే చేయాలి.
వాళ్ళకి వాళ్ళకంటే వాళ్ళు వాళ్ళు చేసుకోరు కదా. ఇప్పుడు ట్రాన్స్జెండర్స్ ఇప్పుడు మొగోళ్ళు మొగోళ్ళు పెళ్లి చేసుకోరు. ట్రాన్స్జెండర్స్ అంటే వాళ్ళు మామూలుగా ఏదో తోడు కోరుకుంటారు, వాళ్ళకి కావాల్సి వస్తుంది, మామూలుగా ఉంటాయి కదా కొన్ని కొన్ని సమస్యలు.
వాళ్ళు అవతల మనిషి చెప్పు, నువ్వు ఒప్పుకోవాలి కదా. ఆ మనిషిని చేసుకోమంటే నువ్వు చేసుకోలేవు కదా.
అవునులే.
అట్లా కదా. మనకు అటు వద్దు. మన ఏంటంటే చెప్పు, నేను దానికి చూడగలుగుతా. మన శక్తి వరకు మళ్ళీ అవతల దేవుడు ఎరుగు.
వాళ్ళతో మాట్లాడదాంలే అయితే ఒకసారి.
వాళ్ళతో మాట్లాడినా ఎక్కడన్నా కానీ ఏదో మన పంచాయతీ చూడు. అది
మన పంచాయతీ ఏమో సాయంత్రం మాట్లాడతామన్నారు కదా.
అది కదా.
అదే సాయంత్రం మాట్లాడుకొని చేసేద్దాము. ఇంకొక వేరే ఆమె ఉంది ముసలామె, ఆమెకు దగ్గర దగ్గర 10 కోట్లు ఉంటుంది డబ్బులు.
ఇంకా
బాగా ఈ ముందు సినిమా యాక్టర్లు అన్ని యాక్టింగ్ చేసిందా. ఆమెకు 50 ఏండ్లు, బాగా వయసులోనే ఉంటుంది. 10 కోట్లు ఆస్తుంది. ఆమెకు వయసు తక్కువ, 5 సంవత్సరాల కిందున్నే ఆమె సాక్కుంటుంది.
నేనే
ఎవరన్నా ఉండారా వాళ్ళకి అట్టోళ్ళకు?
మనిషి కావాలి ఆయనకు.
ఆమెకు మనిషి కావాలా, ఆమెకే ఆస్తుంది, ఇంకా ఎవరు ఇవ్వాల్సిన పనేలే.
ఆయన
ఆ ఆమె స్వీట్లు తింటే స్వీట్లు వద్దనకూడదు. ఏదో డ్రెస్సులు కొనుక్కుంటా అంటే డ్రెస్సులు వద్దనకూడదు.
ఆయనకి
సినిమా ఆయమకో ఈమె సినిమాలకు పోతే సినిమాలకు పోవద్దు అనకూడదు. స్వీట్లు తింటే స్వీట్లు వద్దనకూడదు. ఏదో డ్రెస్సులు కొనుక్కుంటా అంటే డ్రెస్సులు వద్దనకూడదు.
ఆయనకి
సినిమా ఆయమకో ఈమె సినిమాలకు పోతే సినిమాలకు పోవద్దు అనకూడదు. ఆయమ యాడికి పోతుంటే ఆడికి ఎంటమ్మడి పోతా ఉండాలా.
అంటే ఆడికి పోవాలా.
ఆమె ఏం తీసుకుంటా అన్నా కూడా ఏమి అబ్జెక్షన్ అయితే చెప్పకూడదు. అట్లా ఉండాల మొగోడు. తర్వాత వచ్చేసి ఆమెను మంచిగా చూసుకోవాలా. ఇది ఆమెకి ఏమన్నా తోడు చూస్తావా?
ఆమెకు తోడంటే ఆమె నేను చూడాలి.
ఆమె నువ్వు చూడాలా? ఆ,
ఆమె చూసి మరి తర్వాత వాళ్ళు తింటే ఆమెతో రెండు సంప్రదించి మళ్ళీ నేను డిసైడ్ చేసుకుంటా.
ఆ, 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 ఆ.
అది కదా. అది
నువ్వే చేసుకో ఆమెను.
కాదు, నేను ఆమెతో మాట్లాడినంత వరకు నేను ఆమెను అలర్ట్ చేసుకోను, అలర్ట్ చేసుకోను.
ఆ, అట్ట కాదు, ఆమె నువ్వే చేసుకుంటావేమో చేసుకో. ఏమి మంచి ఆస్తుంది, అన్నీ ఉన్నాయి.
సరే పని నేను చెప్పేది నీకు అర్థం కదలే.
ఆ,
ఆమెతో కలిసి మాట్లాడి నీకు ఎలాంటి మగవాడు కావాలా అనేది.
ఆమెకు మంచిగా సామాను బాగా లేయాలా.
ఉమ్,
మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఆమెకు 24 గంటలు కావాలా.
ఉమ్,
ఏంది?
తెల్లవార్లు అంటే దెంగదు ఇక్కడ. తెల్ల అనుకున్నావా, మనుషులు అనుకున్నారా, పశువులు అనుకున్నారా? తెల్లవా.
శృంగారం.
ఉమ్,
శృంగారంలో బాగా పాల్గొనాలా, ఆమెకు అది కావాలా.
ఉమ్.
అది విషయము. అట్టటోళ్ళు కావాలా ఆమెకు. ఆమెకు డబ్బులు అన్నీ ఉన్నాయి. ఆమెకి ఎవరేం సంపాదించి పెట్టేదిలే.
యా ఊరు ఆమెది?
ఆమెది వచ్చేసి ఈడ ఇది సుద్దులోళ్ళపల్లె కాడ కాదు కానీ మామూలుగా ఇది ముందు హైదరాబాద్లో ఉన్నారు. ఇప్పుడు వచ్చేసి అబ్బవరంకి వచ్చేసినారు. ఎగ అబ్బవరం ఈ పక్క.
ఈడ.
ఆడికి వచ్చేసినారు. మంచిగా వాళ్ళకు శృంగారం బాగుండేటట్టుగా ఉండాల.
ఆమెకు ఎవరు లేరా బిడ్డలు పాపలు?
బిడ్డల పాపలు ఒక కూతురు, అది విషయము. ఒక కూతురు అయితే ఉంది. ఇద్దరు కూతుర్లు అయితే పెద్ద కూతురుకు పెళ్లి చేసేసినారు. వాళ్ళది వాళ్ళు చూసుకుంటారు. ఏమా కూతురు ఉంది. ఇంకో కూతురు కూడా పెళ్లి చేస్తుంది. మంచి కట్నం అన్ని ఇస్తారు.
అదే నేను చెప్తున్నా, ఆమెకు నాకు టచ్ చేయి.
నీకు నువ్వే చేసుకుంటావా?
కాదు.
నువ్వే చేసుకుంటావా?
కాదు, నేను పాల్గొంటాను, ఇంకోరిని పాల్గొని ఇస్తాను. నీకు అర్థమైందని చెప్పేది?
అవునులే.
ఆ?
పాల్గొంటానంటే అంటే నువ్వే చేసుకుంటాను, ఇంకోరిని చేసుకోను అంటాను.
ఇంకోరిని కానీ కల్పిస్తా ఇంకో.
లేకంటే నీకు నచ్చితే నువ్వైనా చేస్తావు.
అదే. ఆ ప్రకారంగా.
డబ్బులు నువ్వు ఎంత చేసుకుంటావు? నువ్వు డబ్బులు ఇవన్నీ ఎట్లా?
ఏం డబ్బులు?
నీకు ఆస్తి గీస్తి ఏమి ఉన్నాయి అని అంటే మాట్లాడాల.
నాకు 10 ఎకరాల భూమి ఉండాలి.
10 ఎకరాల భూమి.
ఇద్దరు పిల్లలు, వాళ్ళకు పెళ్ళిళ్ళు చేసేసిన. వాళ్ళు ఎక్కడో అక్కడ బతుకుతారు. వాళ్ళు ఇక్కడే.
ఇప్పుడు మీకు పెళ్ళాము, మీ మిస్సెస్?
ఆమె అక్కడ ఉన్నారు, కువైట్ కాడ ఉన్నారు.
ఆమె ఏం అబ్జెక్షన్ చేస్తే నువ్వు చేసుకుంటానంటే?
నేను చెప్పేది కదా. మళ్ళీ దాని కథ నేను మాట్లాడుకుంటా.
అవునులే.
మళ్ళీ దాని కథ నేను మాట్లాడుకుంటా.
అవునులే.
మీరు దానికి
అంటే ఒకటే, మళ్ళా మీ పెళ్ళాంతో ఇబ్బంది లేకుండా చేసుకోవాలా.
అదే.
మీ పెళ్ళాంతో ఇబ్బంది అయ్యి మళ్ళా ఇబ్బంది అయితే మళ్ళా పెద్ద రిస్క్ కదా.
నేను ఆమె ఇద్దరు కలిసి మాట్లాడుకుంటాం.
ఎవరిద్దరు? నువ్వు ఇప్పుడు చేసుకోబోయే ఆమె.
వాళ్ళిద్దరు మాట్లాడుకొని, కాదు ఏదంటే మా ఇంటి దగ్గరికి తీసుకుపోయి ఆమె కూడా కలిసి మాట్లాడించి మా తర్వాత నేను పాల్గొంటా, లేకంటే నో అని చెప్తా.
అవునులే.
అర్థమైందా?
ఇప్పుడు వీళ్ళకు ఓకే, ఆమె పంచాయతీ ఓకే, ట్రాన్స్జెండర్స్ది?
అది వద్దులే మనకు.
అది వద్దంటావా?
వద్దు, మనకు వద్దు, నీకు చెప్తాను కదా.
ఆమెకు బాగా బెల్లం బాగా లేయాల ఇప్పుడు.
నీవెంతటి రసికుడవో తెలిసెరా.
నా నెంబర్ తీసుకుంటావా?
నీ నెంబర్ తీసుకుంటా, పెన్ను ఉంది కదా రాపి. లేకంటే నువ్వే తీసుకో నా నెంబర్, దాంట్లో కొట్టుకో చెప్తా. నీ సెల్లో నువ్వు నా నెంబర్ రాసుకో, దీంట్లో మాట్లాడేస్తాం. ఎందుకు తలకాయ నొప్పి. ఇచ్చా మాట్లాడతావా? లేకంటే ఆమెనే తొడుకొని వచ్చినా మీ ఇంటికి.
నేనే కలిసి మాట్లాడదాం, వ్యాపారానికి పోదాము. తీసుకుందాం చెప్పు.
అంతేలే, రాసుకో.
చెప్పు.
9 పేరు వచ్చేసి కచేరీ.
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 నువ్వు రాసి కచేరీ.
నువ్వు బాగా చదువుకున్నావు, రాసుకోవచ్చు కదా.
రాసినా చూడు, కచేరీ అని రాసినా. మళ్ళా నువ్వు కచేరీ అని పిలిచి ఆడికి మా ఇంటికాడ కూడా ఆడ కచేరీ అంటే అందరూ చెప్పే వచ్చేస్తారు. మా ఇంటికాడ కూడా ఆడ కచేరీ అంటే అందరూ చెప్పే వచ్చేస్తారు. నువ్వు పెళ్లి చేసుకొని ఇది చేసుకో. ఇంకోటి ఏంటంటే నీకు రిక్వెస్ట్ మాట ఏంటంటే ట్రాన్స్జెండర్స్ ఉంటారులే, వాళ్ళకు కూడా పెళ్లి చెయ్యి. నా మాట విను.
మనకొద్దు వాళ్ళకు.
డబ్బులు బాగా ఇస్తారు, వాళ్ళు కూడా ఎక్కువ ఇస్తారు.
వాళ్ళకు మనకొద్దు.
ఒకటి రెండన్నా చెయ్యి.
మనకొద్దు బాబా, అంత నీ మన విషయం మాట్లాడుకున్నాం నీకు అట్లా విషయం ఆ?
అవునులే.
అది నీ ఫోటో వాళ్ళు పెట్టమంటే వాళ్ళ ఫోటో పెట్టేయి నువ్వు. ఆ?
ఇప్పుడు ఏమది ఎవరికి పెట్టి అలా ఫోటో నువ్వు చేసుకుంటే ఏమదే?
నేను చెప్తాను నెంబర్.
నువ్వు చేసుకున్నా ఏమదే?
నేను చేసుకునేది కాదు, నేను కాకుండా ఇంకా ఏరియాలోనే
అంటే నువ్వు నీకు నచ్చితే నువ్వు చేసుకుంటావు, వేరే వాళ్ళకి మాట్లాడతావు.
లేకుంటే ఏరియా మాట్లాడు. అది నాకు నచ్చితే కదా, ఆయన కూడా నచ్చాలి కదా.
ఓకేలే.
నేను
ఆమెకు కూడా నచ్చాలి, నువ్వు నచ్చితేనేలే.
మళ్ళీ అది కదా.
సరేలే.
నువ్వు నేను అనుకుంటే అవుతుందా?
ఆ, ఆ. అంతేలే.